భారతీయ ప్రముఖ ఇన్సూరెన్స్ సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫ్ కార్పొరేషన్ ఎన్నో పథకాలను ప్రజలకు అందిస్తుంది. ఆ పథకాల్లో ఇన్వెస్ట్ చేయటం ద్వారా మంచి లాభాలను పొందుతున్నారు. అందులో ఆడపిల్లలకు కూడా మంచి పథకాలు ఉన్నాయి. అందులో ఒకటి కన్యాదాన్. ఈ పాలసీ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నెలకు మూడు వేల ఆరు వందల రూపాయలు మొత్తాన్ని డిపాజిట్ చేస్తే మీకు ఇరవై ఎనిమిది లక్షల రిటర్న్ వచ్చేలా కొత్త పాలసీను అందిస్తుంది. ఆడపిల్లల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఎల్ఐసి ఈ కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. రోజుకు నూట ఇరవై ఒక్క రూపాయలు డిపాజిట్ చేయటమంటే నెలకు సుమారుగా మూడు వేల ఆరు వందలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పథకంలో మీ పిల్ల ఒక్క సంవత్సరం వయసు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. అయితే ప్రమాదవశాత్తు పాలసీదారుడు మరణిస్తే బీమా కింద పది లక్షలు పొందుతారు. ఈ పాలసీకి అమ్మాయి కనీస వయస్సు ఏడాది ఉండాలి. కుమార్తె వయసు కనీసం ఒక సంవత్సరం, అలాగే తండ్రి వయసు ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి అర్హత ఉంటుంది. ఈ పథకంలో డబ్బులను పెడితే పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. భారీ మొత్తం అమౌంట్ సేవ్ అవుతుంది. ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని చెబుతున్నారు.